ఇక్కడ Teenmar Review. ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో సిద్ధు జొన్నలగడ్డ గారి Jack మూవీతో ట్రైలర్ అయితే వచ్చేసింది. ట్రైలర్కి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తున్న చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో భయ్ ఇక్కడ చూసుకుంటే మాత్రము నేను ఇప్పుడే చెప్తున్నా, ట్రైలర్ చూసినాక ట్రైలర్ చూసి మళ్ళీ రియాక్షన్ చెప్తున్నాను అనుకోవచ్చు, కానీ సిద్ధు గారికి అయితే ఇంకొక హిట్ వచ్చేసింది అనుకోండి భయ్, గ్యారంటీ అది నెక్స్ట్ హిట్, ఇది హిట్ మూవీయే. ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ మంచి మంచి యాక్టర్స్ ఉన్నారు భయ్, లైక్ నరేష్ గారు ఉన్నారు, ప్రకాష్ రాజ్ గారు ఉన్నారు, సిద్ధు గారు ఉన్నారు, మంచి పర్ఫార్మెన్స్ అయితే చేస్తారు అన్నమాట. అండ్ ఇక్కడ స్టార్టింగ్లోనే మన సిద్ధుని ఎలా చూపిస్తారంటే భయ్ అది స్పై లాగానే చూపిస్తారు అన్నమాట. సో అండర్ కవర్ స్పైకి ఇంకొక అండర్ కవర్ స్పై లాగా అయితే కనిపిస్తారు అన్నమాట. ప్రకాష్ రాజ్ గారు ఒక టీం ఉంటే మన సిద్ధు ఏం చేస్తున్నా అనేది కూడా అర్థం కాదు. యూనిక్నెస్ ఏంటంటే భయ్ సిద్ధు గారిది ఆ డైలాగ్ డెలివరీ కానీ ఆ కామెడీ హ్యూమర్ కానీ చాలా బాగుంది. అంటే ఇప్పుడు నాకు ఇంటర్వ్యూలా అంటే ఇప్పుడు నాకు ఇంటర్వ్యూ చేస్తారా లేకపోతే బ్లేజర్కి ఇంటర్వ్యూ చేస్తారా అనేది ఒక డైలాగ్ కానీ, అక్కడ కొన్ని సీన్స్ నరేష్ గారిది కామెడీ సీను, డిఫరెంట్ గెటప్స్ పోయి ఒక గెటప్ అని కాదు, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లా డిఫరెంట్ డిఫరెంట్ గెటప్స్లా ఇలా చూపిస్తాడన్నమాట. మీరు ఎంతకంటే అంత ఎంజాయ్ చేస్తారు మూవీని అయితే, నవ్వుకుంటారు. సిద్ధు గారిది అండ్ మన నరేష్ గారిది కామెడీ డెలివరీ కానీ ఎక్సలెంట్ ఉంది భయ్, నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ ఆల్సో దీంట్లో రొమాంటిక్ యాంగిల్ కూడా పెడతారు, సో లవ్ ఎఫెక్షన్ అన్నట్టు కూడా చూపిస్తారు అన్నమాట. బాగా నచ్చింది నాకైతే. అండ్ దాంతోపాటు కొంచెం అక్కడక్కడ కొంచెం డబుల్ మీనింగ్ లాగానే కొన్ని డైలాగ్స్ అయితే వస్తాయి, కానీ వెంటనే రివీల్ చేసేస్తారు. ఇంకొక ఒక డైలాగ్ ఉంటుంది, అరే అమ్మ వెనకాల నుంచి ఇంతగానం చేస్తారు అనేసి అయితే అంటారు. ఒక టెర్రరిస్టుల గురించి డ్రగ్స్ గురించి కూడా ఒక బ్యాక్గ్రౌండ్ ఒక నడుస్తుంటుంది, వాళ్ళ కోసం అనేసి అయితే సిద్ధు ఏం చేస్తుండు, ప్రకాష్ రాజ్ గారు ఏం చేస్తున్నారు అనేసి అయితే మనకి థియేటర్లో తెలుస్తుంది. కానీ మూవీకి వచ్చేసరికి అయితే మాత్రం యాక్షన్ సీక్వెన్సెస్ ఉన్నాయి, ప్లస్ కామెడీ ఉంది. నేను చెప్తున్నా కదా, ప్రకాష్ రాజ్ గారిది, నాని అదే నరేష్ గారిది, సిద్ధు గారిది, ఈ ముగ్గురిది కామెడీ మాత్రం మీరు వదలలేరు భయ్, నవ్వుకుంటారు తెలుసా. ట్రైలర్లో అంతగా కామెడీ సీక్వెన్సెస్ చాలా ఇచ్చారు. అండ్ ఆల్సో యాక్షన్ సీక్వెన్సెస్ కూడా అట్లనే ఉంది. ఎలివేషన్ షార్ట్స్ కానీ ఎండింగ్లో ఇక్కడ ఫైట్స్, ట్రైన్లో కూడా ఫైట్లు చేస్తారు ఆయన, ట్రైన్ నడుస్తూనే ఉంటుంది, దాంట్లో కూడా fight shots, dialogue delivery and uniqueness అనుకోవచ్చు, కొంచెం యూనిక్నెస్ అయితే ఉంది ఇక్కడ. ఓవరాల్గా హిట్ అనుకోవచ్చు అనమాట.